Welcome to news local. Kapileswarapuram మండల అభివృద్ధి కార్యాలయంలో శుక్రవారం ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పరిపాలనాధికారి రాజేంద్ర ప్రసాద్ 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ను సభ ముందుంచారు. నేలటూరు తాతపూడి గ్రామంలో చేసిన అభివృద్ధి పనులకు ఇవ్వాల్సిన బిల్లులు ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని ఎక్స్ అఫీషియో సభ్యులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆయా గ్రామాల కార్యదర్శులను నిలదీశారు. పనులు పూర్తయితే వెంటనే వారికి బిల్లులు మంజూరు చేయాలని ఆయన సూచించారు. నిడసనమెట్ట గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీ చెరువుగట్టుపై ఉన్న కొబ్బరి చెట్లు, పచ్చగడ్డి వేలానికి అనుమతులు ఇవ్వకపోవుటచే పంచాయతీ ఆదాయం కోల్పోవలసి వస్తుందని జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు వాపోయారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ రత్నకుమారి, తహసీల్దార్ చిన్నారావు, ఈవోపీఆర్డి మోహన్, ఎంపీటీసీలు, సర్పంచ్లు కమలంపూడి గంగాధర్, కొల్లి రాంబాబు, నోడు వెంకటరమణ, సిరివరపు శ్రీనివాస్, రొంగల సాయి, యాళ్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పని జరిగిపోతే డబ్బులు ఆపం నీ తప్పు కదా. మీ మన తాతగారి వ్యవస్థ కదా ఇది, ప్రభుత్వ ధనం. పని జరిగితే డబ్బులు ఇవ్వాలి.
చేస్తాను సార్.
నేను 2 సార్లు ఫోన్ చేశాను నీకు.
అవును సార్. చేశారు సార్.
నేను వచ్చే పంచాయతీలో పెట్టేసి కూర్చుంటాను.
అవును సార్.
1,00,000 రూపాయల విషయం కాదు ఇక్కడ.
అవును సార్.
ఏమనుకుంటున్నారా మీరు? అసలు నాకు అర్థం కాదు ఈ వ్యవస్థలో.
సెక్రటరీలు అందరూ కూడా లాస్ట్ గవర్నమెంట్ లోనే చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. లాస్ట్ గవర్నమెంట్ లో మేము ఎవ్వరూ కూడా
ఎవరు పని చేసినా ఎప్పుడన్నా ఏదైనా పని ఆపమంటే కానీ, బిల్లు ఆపమంటే కానీ ఎక్కడ జరిగింది ఎప్పుడన్నా? పని జరగకపోతే ఎప్పుడైనా ఎమ్మెల్యే గారికి ఆయన కానీ నేను కానీ ఎవరన్నా పనిలో అవినీతి జరిగితే దాని మీద బిల్లు ఆపించవచ్చు, ఎంక్వైరీ పెట్టించవచ్చు. ఎవరు అనుమతి కావాలి వాళ్ళకి బిల్లులు పే చేయాలంటే అని? వాళ్ళకి బిల్లు పే చేయాలంటే ఎవరు అనుమతి కావాలి? సహజంగా పని జరిగిందా లేదా అనేటువంటిది ఏదైనా ఒక ప్రతిపాదన పంచాయతీ నుంచి పెట్టినప్పుడు ఆ ప్రతిపాదనని ఈఓ గారు పలానా వర్క్కి ఎస్టిమేట్ వేయమని చెప్పేసి పంచాయతీరాజ్ మండల ఇంజనీర్ గారికి పంపిస్తారు, అంతేనా? ఆయన ఇంజనీర్ గారు ఆ అంచనా తయారు చేసి ఇంత ఖర్చు అవుతుంది ఈ పనికి అని చెప్పేసి చెప్తే వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి టెక్నికల్ శాంక్షన్ కూడా తీసుకుని ఆ వర్క్ మొదలు పెడతారు. ఆ వర్క్ మొదలు పెట్టిన తర్వాత కరెక్ట్గా జరిగిందా లేదా అనేటువంటిది ఎంఓకి రికార్డ్ అవుతుంది. ఎంఓకి రికార్డ్ అయిన తర్వాత వాళ్ళకి బిల్లు పే చేస్తారు. అంతేనా విధానం ఇంకేమన్నా ఉందా?
అలా చేయవలసినటువంటి విధంగా మరి ఏదైతే నేలటూరుకు సంబంధించినటువంటి సర్పంచ్ గారి విషయంలో గత 2-3 నెలల క్రితం నుంచి అడుగుతున్నటువంటిది ఎందు గురించి ఆ బిల్లు ఆపుతున్నారో, ఎవరి పాదాలకు మొక్కాలి ఆయన వెళ్ళి బిల్లు ఇవ్వాలంటేని 9 నెలల నుంచి ఎందుకు ఆగింది, దాని మీద ఏదైనా కంప్లైంట్ ఉంటే ఇమీడియట్ గా రెక్టిఫై చేసి పని జరగకపోతే యాక్షన్ తీసుకోవాలి. దానికి ట్యూషన్ సర్టిఫికేట్ కూడా వచ్చేసింది కదా ఎండిఓ గారు,
ఆర్డబ్ల్యూఎస్.
ఏఈ గారు, ఇది ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఇది.
ఆర్డబ్ల్యూఎస్ జేఈ గారు ఒకసారి మోహన్ గారు, సెక్రటరీ గారు సార్ గారు,
ఎలా రండి,
నేలటూరు సెక్రటరీ గారు
నేలటూరు సెక్రటరీ గారు.
కారణం చెప్పండి అమ్మ, ఇద్దరు ఎందుకు చెప్పండి.
ఇంచుమించు చాలా మంది వరకు వచ్చారు. సరే, ఈరోజు అంటే ఈ మండల పరిషత్ సమావేశం అనేటువంటిది చాలా మండలానికి చాలా కీలకమైనటువంటి సమావేశం. ఎందుకంటే ఇది అన్ని గ్రామాల నుంచి సర్పంచులు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు వచ్చి వారి వారి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని మరి ఈ సభ ద్వారా ప్రభుత్వానికి తీసుకురావడం కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకురావడం జరిగితే ఆ సమస్యలు పరిష్కారం చేసుకుందాం అనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రజాప్రతినిధులందరూ కూడా రావడం జరుగుతుంది. అది కాకుండా ప్రజాప్రతినిధులు అనుకున్న వాళ్ళు కరెక్ట్ అయినటువంటి సమాచారంతో ఇటువంటి సమావేశాల్లో అధికారుల్ని గట్టిగా సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అనేటువంటిది వాళ్ళ నుంచి సంజాయిషీ తీసుకోవడం కానీ, వాళ్ళు పనిచేసేటువంటి విధంగా కానీ, లేకపోతే వాళ్ళ అశ్రద్ధ ఏమైనా ఉంటే గ్రామాల్లో ఖచ్చితంగా ఈ సమావేశాల్లో నిలబెట్టి అడగవలసినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఏ విషయం మీద మనం ప్రశ్నించాలి, ఏ విషయం మీద మనం పనిచేయించుకోవాలనేటువంటి సర్పంచులకి ఎంపీటీసీలకి ముందుగా తెలియవలసినటువంటి అవసరం. మనకు అధికారం కదా, మనం పొలిటికల్ లీడర్ కదా అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం కంటే మనకు పని జరిగేటువంటి విధంగా వాళ్ళు చేయవలసినటువంటి నిధులు సక్రమంగా, విధులు సక్రమంగా ఉపయోగిస్తున్నారా లేదా అనేటువంటిది, నిర్వహిస్తున్నారా లేదా అనేటువంటిది కూడా చూసుకోవాలి. సరే, దీనికి ఈ సమావేశాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తూ, అసలు ఎంపీడీఓ ఎండిఓ గారు ఇక్కడ యుఆర్డీ ఎవరు రండి.